హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani Properties. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది vijayawada city Siddhartha engineering college దగ్గర మనకి న్యూ అపార్ట్మెంట్లో ఈ న్యూ త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది డైరెక్ట్ ఓనర్ సేల్గా సేల్కి అనేది వచ్చింది. సో చుట్టూ అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా మరియు ప్రైమ్ లొకేషన్స్ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది vijayawada సిటీ సిద్ధార్థ కాలేజ్ దగ్గర మనకి ఈ అపార్ట్మెంట్లో త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చింది. దీనికి టోటల్ ప్లింత్ ఏరియా అనేది సిక్స్టీన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ అనేది ఇచ్చారు. అలాగే కార్ పార్కింగ్ సౌకర్యం ఉంది, లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట. మరియు జనరేటర్ పవర్ బ్యాకప్ సౌకర్యం కూడా ఉంది. దీనికి యూడిఎస్ అన్డివైడెడ్ షేర్ కింద డెబ్బై గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. అలాగే చుట్టూరా కూడా సెట్ బ్యాక్సెస్ అనేవి ఉన్నాయండి. వెంటిలేషన్ పరంగా చాలా బాగుంటుంది అనమాట. మరియు వాకింగ్ ట్రాక్ కూడా ఉంది. సో ఇప్పుడు మనకి ఈ అపార్ట్మెంట్లో మనకి సెకండ్ ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్లో ఈ ఫ్లాట్ అనేది డైరెక్ట్ ఓనర్ సేల్గా సేల్కి అనేది వచ్చిందనమాట. సో ఇప్పుడు మనం లోపల వీడియో అయితే చూద్దామండి. ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం ఇచ్చారండి. దానికి మంచి పాలిష్ వర్క్ అయితే చేశారనమాట. సో ఇక్కడ కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫినిషింగ్ తోటి మంచి ఫ్లోరింగ్ అయితే చేశారనమాట. చుట్టూరా వాల్స్ అనేవి వాల్ కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇచ్చారండి. అలానే పిఓపి సీలింగ్ కూడా చేస్తుంది. ఎదురుగానే మనకి టీవీ యూనిట్ అనేది ఇచ్చారండి. దానికి మంచి వుడ్ వర్క్ అయితే చేశారనమాట. ఇక్కడ మనకి టేక్ వుడ్ అనేది వాడారండి. ఇక్కడ చూడొచ్చు, చాలా గ్రాండ్ లుక్ తోటి వుడ్ ఫినిషింగ్ అయితే చేశారనమాట. అదేవిధంగా ఇప్పుడు మనం బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. ఇక్కడ చూడొచ్చు మీరు, కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అనేది చేశారు. చుట్టూరా మనకి టేక్ వుడ్ తోటి కబోర్డ్స్ అనేవి చేశారనమాట అండి. అలానే ఇందుట్లో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇచ్చారు. గోడలకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఉందండి బాత్రూమ్స్లో. దీంట్లో మనకి వెస్ట్రన్ సూట్ అనేది ఇచ్చారనమాట. సో ఇక్కడ చూడొచ్చండి, ఇదంతా కూడా మనకి యూటిలిటీ స్పేస్ అనమాట. ఇక్కడ సేఫ్టీగా మనకి ఐరన్ గ్రిల్స్ కూడా ఇచ్చారు. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి టైల్ ఫ్లోరింగ్ అనేది చేశారనమాట. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి ఈ ఫ్లాట్ అనేది. సో ఈ ఏరియాలో మనకి ఎంత తక్కువ ప్రైస్కి ఈ ఫ్లాట్ అనేది చాలా రేర్గా సేల్కి అనేది వస్తాయన్నమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఇప్పుడు మనం నెక్స్ట్ బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. ఇక్కడ చూడొచ్చు మీరు. సో ఈ ఫ్లాట్ అనేది ఎస్ఎఫ్టీ పరంగా చాలా పెద్ద ఫ్లాట్ అనమాట అండి. సో ఇప్పుడు మనం నెక్స్ట్ మాస్టర్ బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అవుతున్నాం. ఇక్కడ చూడొచ్చు, కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అనేది చేశారు. అలానే కబోర్డ్ వర్క్ కూడా చేస్తుందండి. టేక్ వుడ్ తోటి మంచి ఫినిషింగ్ అయితే ఇచ్చారు. చుట్టూరా వాల్స్ అని కూడా వాల్ కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇచ్చారనమాట. వెంటిలేషన్ పరంగా కూడా మనకి ఇక్కడ విండో అనేది ఇచ్చారండి. అదేవిధంగా పిఓపి సీలింగ్ కూడా చేస్తుందన్నమాట.
బాత్రూమ్స్లో కూడా మనకి కింద ఫ్లోరింగ్ అనేది టైల్ ఫ్లోరింగ్ అనేది ఇచ్చారు. గోడలకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట అండి. ఇక్కడ చూడొచ్చు. వెంటిలేషన్ పరంగా మనకి చిన్న విండో కూడా ఇచ్చారనమాట. అదేవిధంగా మనకి దీంట్లో వెస్టర్న్ సూట్ అయితే ఇచ్చారనమాట అండి. సో అదేవిధంగా మనకి డైనింగ్ స్పేస్లో కూడా కామన్ బాత్రూమ్ అనేది ఇచ్చారనమాట అండి. ఇక్కడ చూడొచ్చు మీరు. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అనేది చేశారు. గోడలకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట అండి. వెంటిలేషన్ పరంగా కూడా మనకి చిన్న విండో అనేది ఇచ్చారనమాట. సో ఇప్పుడు మనం బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. ఇక్కడ చూడొచ్చు, ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అయితే చేశారు. చుట్టూ వాల్స్ అన్ని కూడా వాల్ కేరియం పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇచ్చారనమాట అండి. అదేవిధంగా టేక్ వుడ్ అనేది వాడి ఇక్కడ కబోర్డ్స్ అనేవి ఇచ్చారనమాట. చాలా స్పేషియస్గా బెడ్రూమ్ అయితే డిజైన్ చేశారనమాట అండి. ఇక్కడ చూడొచ్చు మీరు. వెంటిలేషన్ పరంగా కూడా మనకి ఇక్కడ విండో అనేది ఇచ్చారనమాట. So six by six bed వేసిన ఇంకా చాలా స్పేషియస్గా స్పేస్ ఉండేలాగా బెడ్రూమ్ అయితే డిజైన్ చేశారండి. సో ఇప్పుడు మనం కిచెన్లోకి అయితే ఎంటర్ అయ్యామండి. ఇక్కడ చూడొచ్చు మీరు, గ్యాస్ కట్ అనేది ఇచ్చారు. పక్కనే మనకి స్టెయిన్లెస్ స్టీల్ షింక్ కూడా ఉందండి. గ్యాస్ కట్కి పై వరకు కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట. అదేవిధంగా టేక్వుడ్తో మనకి కబోర్డ్ వర్క్ అయితే చేశారనమాట అండి. మాడ్యులర్ కిచెన్ లాగా డిజైన్ అయితే చేశారనమాట. అలానే మనకి ఇక్కడ స్పేస్ చాలా స్పేషియస్గా డిజైన్ అనేది చేశారు స్టోరేజెస్ కోసం. ఇక్కడ చూడొచ్చు మీరు, కబోర్డ్ వర్క్ అయితే చాలా గ్రాండ్గా చేస్తుందండి. పైన కూడా మనకి అటక్ ఇచ్చారు, దానికి కూడా మనకి కబోర్డ్ వర్క్ అయితే చేశారనమాట. సో ఇదే విధంగా మనం బయట ఇక్కడ చూసుకోవచ్చండి. ఇదంతా కూడా వాష్ ఏరియా అనమాట. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అనేది చేశారు. గోడలకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట అండి. సో ఇక్కడ మనకి సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ కూడా ఉన్నాయి. అదేవిధంగా వాషింగ్ మిషన్ పాయింట్ కూడా ఇచ్చారనమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది డైరెక్ట్ ఓనర్ సేల్గా సేల్కి అనేది వచ్చిందండి. కేవలం ఎనభై లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. ఈ ఏరియాలో ఈ రేట్కి రావడం చాలా రేర్ అనమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు. రేట్ అనేది ఏమీ ఫైనల్ కాదండి. అలాగే మేము డైరెక్ట్ ఓనర్తోనే మీటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. ఇందుట్లో మేము ఎటువంటి కమిషన్ కూడా తీసుకోమన్నమాట. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.